సమంత రూత్ ప్రభు ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే సమంత ప్రస్తుతానికి తన హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే సమంత విషయంలో రీసెంట్గా ఒక విషాద ఘటన జరిగిన విషయం తెలిసిందే. ఇక ఆ ఘటన తర్వాత అంతగా సోషల్ మీడియాలో యాక్టివ్గా లేని సమంత రీసెంట్గా అయితే తన హాలిడేస్ వెకేషన్స్ని ఇమేజెస్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు సమంత. ఇక ఇక సమంత ఫ్యాన్ బేస్ గురించి కూడా ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తన ఇన్స్టాగ్రామ్లో ప్రస్తుతానికి థర్టీ ఫైవ్ మిలియన్ ఫాలోవర్స్ అయితే ఉన్నారు. అయితే సమంతకు సంబంధించిన బేబీ బంప్ ఫోటోలు అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే ఈ గుడ్ న్యూస్ కోసం సమంత ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక సమంత ఎప్పుడెప్పుడు గుడ్ న్యూస్ చెప్తుందా అని అందరూ ఎదురు చూశారు. ఇక చైతన్యతో విడాకులైన తర్వాత ఇక శామ్ మళ్ళీ పెళ్లి చేసుకుంటుందా లేదా అనే ఒక ఇక సమంత పెళ్లి చేసుకుంటుందా లేదా అనే ఒక ఆలోచన అయితే అందరిలో కూడా ఉంది. ఇక శామ్ పెళ్లి చేసుకుని ఎప్పుడు గుడ్ న్యూస్ చెప్తుందా అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ప్రస్తుతానికి సమంత బేబీ బంప్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫొటోస్ వచ్చేసి సమంత ఫ్యాన్ ఒకరు ఏఐని యూజ్ చేసి ఇలా క్రియేట్ చేశారంట. ఇక ఈ బేబీ బంప్ ఫొటోస్ కింద కామెంట్స్ వచ్చేసి ఎందుకు సమంత ఎమోషన్స్తో ఆడుకుంటారు, తనకు తను చాలా ఇన్నోసెంట్ పర్సన్, ఇలా క్రియేట్ చేయకండి అని కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇంకొంతమంది ఈ క్రియేషన్ నిజమైతే బాగుంటుంది, సమంత మళ్ళీ పెళ్లి చేసుకుంటే బాగుంటుందని మరికొన్ని కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ ఫొటోస్ అండ్ కామెంట్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. Thanks for watching.